అందరికీ నమస్కారం. రాష్ట్రంలో తీవ్ర విషాదం, మొత్తం కుటుంబం కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బెంగళూరులో తీవ్ర విషాదం నెలకొంది. ఏ కష్టం వచ్చిందో తెలియదు కానీ ఓ టెక్కి తన భార్య ఇద్దరు పిల్లలతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. నగరంలోని ఆర్ఎంవి రెండవ స్టేజ్ ప్రాంతంలోని అద్దెకు ఉంటున్న సాఫ్ట్వేర్ కన్సల్టెంట్ తన కుటుంబంతో సహా సవాలుగా కనిపించారు. ఆత్మహత్య అనే అనుమానంతో కేసు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మృతు మృతులకు అనూప్ కుమార్, అతని భార్య రాఖీ, వారి ఐదు సంవత్సరాల కుమార్తె అనుప్రియ, అదేవిధంగా రెండు సంవత్సరాల కుమారుడు ప్రియాంశంగా గుర్తించారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్కి చెందిన అనూప్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. సోమవారం ఇంట్లో పనిచేసేవారు వచ్చారు. అయితే ఎంత ప్రయత్నించినప్పటికీ ఎవరు డోర్ తెరవకపోవడంతో ఇరుగు పొరుగు వారికి అప్రమత్తం చేశారు. వారు పోలీసులకు సమాచారం అందించారు. ఇంట్లో దంపతులతో పాటు వారి ఇద్దరు పిల్లలు మృతదేహాలను గుర్తించారు. అనూప్, రాఖీలు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. దీనికి ముందు వారి పిల్లలకు విషమించినట్లు ప్రాథమిక విచారణ తేలింది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.